డొమెస్టిక్ కన్జూమ్స్ కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది ష్రిమ్ ఎస్ హెల్తీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ మీరందరూ కూడా తింటున్నారు లేదు తెలియదు కానీ నేనైతే ఒక పూట కంపల్సరిగా చేపలు లేని కారం రంగు గుడ్ ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా నేను కోరుతున్నా ఒక పూట కంపల్సరీగా మీరు చేపలు గానీ కానీ కానీ మీరు తినగలిగితే మీ ప్రోటీన్ రిచ్ అవుతుంది చికెన్ కంటే ఎక్కువ ప్రోటీన్ ఉండేది అక్వా ఫుడ్లో ఉంది కాబట్టి దీన్ని కూడా మనం ఎట్లయితే అయిన కూడా నెక్ ప్రమోట్ చేసేవాళ్ళు ప్రోటీన్ రిచ్ అని ఎగ్స్ అన్నీ కూడా ప్రమోట్ చేసాం ఇప్పుడు ఏపీసీ ఒక ఫ్రేమ్ వర్క్ తయారు చేసి రాష్ట్రం మొత్తం దీన్ని కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది దేశంలో కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అవసరమైతే దీన్ని ఏ విధంగా సింప్లిఫై చేయగలతో చేసి కాలేజీల్లో స్కూల్లో కూడా పెట్టగలిగితే మధ్యాహ్నం వారంలో ఒక రోజు ఏ విధంగా ఉంటుంది ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉంది కారం రంగు రుచితో ఉంటుంది కారం రుచి